నేను మీ సాయి. నేనైతే మంగళూరుకి వచ్చేసాను అనమాట. ఇవి మా క్వార్టర్స్ అనమాట. ఇక్కడైతే వాతావరణం ఎలా ఉంటుంది, ఇక్కడ పరిస్థితులు ఏంటి అనే వీడియోస్ అన్ని మీకు చేస్తాను అనమాట. ఒకవేళ మీకు కాల్ ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. నా ఛానల్ కానీ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు మా క్వార్టర్స్ దగ్గర ఉన్న వాళ్ళు హిందీ వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళ బా ఆ పాప బర్త్డే ఉందన్నమాట, అందుకని పిలిచారనమాట బర్త్డే పార్టీకి. ఈవినింగ్ ఈవినింగ్కి వెళ్ళాలి. అంటే వాళ్ళు ఏమంటే మనకి బీహార్ వాళ్ళు అనమాట. వాళ్ళు బర్త్డేకి పిలిచారనమాట. బర్త్డే పార్టీకి వెళ్ళిపోయాము ఈవినింగ్ అయితే. స్కిప్ చేయకుండా చూడండి బర్త్డే పార్టీ ఎలా ఉందో చూసేద్దామా.
Happy birthday.
Kasturi happy birthday.
Jashvik, Jashvik.
మా ఫ్రెండ్ అనమాట ఈ అమ్మాయి. ఈ ఈ అమ్మాయిది కూడా మన మన ఊరే అనమాట, తాడిపత్రి. ఇక్కడ వచ్చి మనకి బర్త్డే పార్టీ అయితే రెడీ అయిపోయింది అనమాట. బర్త్డే పార్టీ జరుగుతుంది ఇక్కడైతే. ఇక్కడైతే అందరూ పిల్లలు వచ్చేసారు. మా క్వార్టర్స్లో పిల్లలు అనమాట. ఇక్కడ హిందీ పిల్లలు ఉన్నారు, తెలుగు పిల్లలు ఉన్నారు, కన్నడ, తమిళ్ అందరూ ఉన్నారనమాట. ఆల్ మిక్స్డ్ అనమాట మా క్వార్టర్స్లో అయితే. అందరం కలిసి బాగా చాలా బాగా ఉంటామండి. ఇక్కడ వచ్చి మన బర్త్డే పార్టీ అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి ఫుడ్ కూడా పెట్టేశారు, అది కూడా చూద్దాము. స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే బాబుని ఇలా రెడీ అయిపోయాము, వచ్చేసాము. ఇక్కడ మనకి పిల్లలంతా కేక్ కటింగ్ అయితే అయిపోయింది.
మన పిల్లలు లేదు.
ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ మనకి పిల్లలు కూడా హిందీ బాగా నేర్చుకుంటారు చిన్న పిల్ల వయసు చిన్న వయసులోనే. అంటే చాలా అందరూ కలిసి ఉంటారు కాబట్టి హిందీ వాళ్ళు, తెలుగు అందరూ కలిసి ఉంటారు కదా, అందుకని హిందీ తొందరగా నేర్చేసుకుంటారు పిల్లలైతే. ఇక్కడైతే మనకి కేక్ కటింగ్కి అయిపోయింది. ఇప్పుడు మన సెల్ఫీ తీసుకుంటున్నారు. అలాగే భోజనాలు కూడా ఏర్పాటు చేశారనమాట. వీళ్ళ వీళ్ళ అంటే స్టైల్లో వాళ్ళు కర్రీస్ అయితే చేసేసారనమాట. అవేమేమో చూసేద్దాము. నాకైతే కూడా కొన్ని పేర్లు తెలియదు. ఇందులో మనకైతే చాలా స్వీట్లు, టూ టైప్స్ స్వీట్స్ పెట్టారు, టూ టైప్స్ కర్రీస్ పెట్టారు, పూరి పెట్టారనమాట. వీళ్ళైతే చాలా బాగా చేస్తారండి. మనకి అంటే మన మన సైడ్ అయితే మనకి ఎప్పుడు పప్పు రసం అలా ఉంటాయి కదా, ఇక్కడ వచ్చి వీళ్ళకి ఎప్పుడు చోలో మసాలా, పన్నీరు అలాంటివి ఎక్కువగా యూస్ చేస్తారనమాట. ఇక్కడ వచ్చి మనము వీళ్ళంతా పిల్లలకి అందరికీ భోజనాలు పెట్టేస్తారనమాట. పిల్లలంతా భోజనం చేశాక మళ్ళీ మేమైతే తినేసాము. ఫస్ట్ అయితే వీళ్ళందరికీ పెట్టేసి వీళ్ళని నీట్గా తిని ఏమేమి చేశారో చూసేద్దామా. ఇది వచ్చి గులాబ్ జాము, ఇంకా వచ్చి పూరి అనమాట. గులాబ్ జాము, పూరి, ఇంకా స్వీట్ అయితే చేసేసారు. చూద్దాము. ఈ పూరీలో చాలా బాగా చాలా బాగా చేస్తారు వీళ్ళు. గులాబ్ జాము ఇంకా వచ్చి పాయసం కూడా చేశారు. ఇది రైస్తో చేశారనమాట పాయసము. ఇది చాలా బాగుందండి. కోవాతో కూడా కోవా టైప్ ఉందన్నమాట.
ఇంకా అన్ని దాంట్లో డ్రై ఫ్రూట్స్ అనేవి వేసేసారు. సబ్జీ వచ్చి మన పూరీలు అయితే చాలా బాగా చేస్తారు. ఆయిల్ కూడా తక్కువే పడుతుందన్నమాట. వీళ్ళు మనలాగా కాదు, చాలా బాగా నీట్గా చేస్తారనమాట. రౌండ్ అయితే ఇలాగ నీట్గా చేస్తారు. చూసేయండి ఇలాగ ఎంత బాగుందో కదా, ఎంత బాగా చేస్తారు. ఇలా రోటీస్ కూడా ఇలానే చేస్తారు వీళ్ళు, చాలా స్పీడ్గా చేసేస్తారు. మనలాగా కాదు, ఇలా ఎంత బాగా చేస్తారంటే చాలా చాలా బాగా చేస్తారు. ఇంకా వచ్చి మనము రోటీస్ అయితే ఇలాగ చేస్తారు. చిన్న చిన్న రోటీస్ కానీ పూరీస్ కానీ ఇలాగే వీళ్ళు చేసేస్తారనమాట. ఇంకా ఇక్కడ వచ్చి మనకి ఎలాగ చేస్తారో ఒకసారి చూపిచ్చేస్తాను, చూసేయండి. నేనైతే మామూలుగా వైజాగ్లో ఉన్నప్పుడు అయితే ఒకసారి చూశాను, ఇప్పుడు కూడా మరీ చూసాను అనమాట. నీట్గా చేస్తారనమాట. పూరీస్ అయితే చాలా ఫాస్ట్గా చేసేస్తారు. ఇంకా ఈ పిల్లలు అయితే భోజనం చేసేస్తున్నారు. ఇంకా మేమైతే తినలేదు, ఇంకా పిల్లలు అయిపోయినాక తర్వాత తిందామని రెడీగా ఉన్నాం అనమాట టేస్ట్ చూడడానికి. ఇక్కడైతే ఇంకా పూరి రెడీ కాలేదనమాట. పూరి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా పిల్లలైతే అల్లరల్లరి చేస్తున్నారు అనమాట. ఇంకా ప్లేస్ లేదు కదా, అందుకని కొంతమంది పిల్లలు మాత్రం ఆడుకుంటున్నారు. ఇప్పుడైతే పిల్లలంతా తినేస్తున్నారు. ఇక్కడ చిన్న పిల్లలైతే ఈడు మా జాను క్లాస్మేట్ అనమాట, బాలాజీ. ఇంకా అవి అయితే సబ్జీ పూరి ఆల్రెడీ అయిపోయాయి. పిల్లలకైతే పూరి పెట్టేస్తున్నాడు. పిల్లలైతే చాలా అంటే చాలా బాగా తినేసారనమాట. సబ్జీ అయితే చాలా బాగుంది, టేస్టీగా ఉందని చెప్పారనమాట. ఇక్కడ వచ్చి మనం పూరీలు అయితే
బాలాజీ బాలాజీ ఓ
జాను ఉంటుందా మళ్ళీ ఆన్ చేసుకో, మళ్ళీ రన్ అంతే కదా.
అవునా? అదే ఏం అట్లా రన్ అవుతుందా?
ఓయ్ ఏం రా కీచ్కియా హాయ్ చెప్పు, హాయ్ బోలో, హాయ్. దెబ్బలు పడతాయి ఇంకా జాను. పిల్లలు వచ్చి మనకి తాడిపత్రి పిల్లలు అనమాట. వీళ్ళు కూడా ఇక్కడే ఉంటారు క్వార్టర్స్లోనే. మాకు ఫ్రెండ్ అయిపోయింది అనమాట. ఫస్ట్లో వచ్చినప్పుడు ఎవరు లేకపోయినరు, ఇప్పుడైతే నాకు ఫ్రెండ్స్ అయిపోయారు చాలామంది.
ఎప్పుడైనా నేను మీకు వీడియోస్ పెడతాను, చూసేయండి. ఇప్పుడైతే మేమైతే భోజనానికి కూర్చోవాలని అనుకున్నాం అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోయారు, కొంతమంది పిల్లలు మాత్రమే మిగిలిపోయారు అనమాట. జాను, నాని, ఇంకా కొందరు పిల్లలు అయితే ఉన్నారు. వాళ్ళు కూడా భోజనాలు తినేస్తే మేము తినేయాలని అనుకున్నాం అనమాట. మేమైతే సబ్ తినేసి టేస్ట్ అయితే చెప్తాం.
వీళ్ళు చేసిన మనకి డిన్నర్ అయితే చూసేద్దామా. ఇప్పుడు వచ్చి పాయసం అనమాట. ఇది రైస్తో చేశారు. ఇది వచ్చి మనకి ఇదేదో నాకు తెలియదు, దోసకాయ అంట. మా పేరు చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు. ఇంకా నుంచి పూరి, గులాబ్ జాము అన్నీ పెట్టేశారు. ఇంకా అయితే దోసకాయతో చేశారనమాట. మేమైతే తినేకి రెడీ అయిపోయాము. చాలా టేస్టీగా చేశారనమాట. ఇంతే అండి నా వీడియో. మీకు కానీ నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మంగళూరులో ఏమేమి వాతావరణం ఉంది అన్నీ పెడతాను, చూసేయండి.